Welcome to Ashok Power Weeder. నమస్తే. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది Kisan Dost chaff cutters, 3 HP single phase motor, 5 blade 2 in 1. మనకి మోటార్ వచ్చేసి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. గడ్డిని రెండు సైజులుగా కట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఒకటి చిన్నది, ఒకటి పెద్దదిగా. పశువులు తినడానికి లేదా గొర్రెలు పెంచుతున్నటువంటి ఫామ్ నడుపుతున్నటువంటి వారు, గొర్రె పిల్లలకి, పొట్టేళ్ళ పిల్లలకి ఫామ్ నడుపుతున్నటువంటి వారికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అయితే ప్రకాశం డిస్టిక్లో గత సంవత్సరం తీసుకున్నారు, కొన్ని మిషనరీస్ తీసుకున్నారు, కొన్ని చాప్ కట్టర్స్ తీసుకున్నారు. అవి వాడారు, చాలా రైతులకి బాగా యూజ్ఫుల్గా ఉన్నది. తర్వాత మరలా ఒక 4-5 చాప్ కట్టర్స్ మా దగ్గర అయితే ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మనం రైతు మాటల్లోనే మనం విందాం.
సార్, మాది బల్లికురవ మండలం, అమ్మడిపూడి గ్రామం, బాపట్ల జిల్లా. మేము పొట్టేళ్ళు మేపుతూ ఉంటాము. మా ఊర్లో చాప్ కట్టర్లు తెచ్చారు ఇలాంటివి. అవి చూసి మేము ఇక్కడికి వచ్చాం. ఆన్లైన్లో కూడా చూసాం, బాగున్నాయని, వాడుకోవటానికి బాగుంది. మాకు ఒక్కొక్కరికి 50 పొట్టేళ్ళకి సరిపడా మేత కట్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుందని ఈ చాప్ కట్టర్లు తీసుకోవడానికి వచ్చాం. మా ఊర్లో 3 మిషన్లు వాడుతున్నారు గత 5 నెలల నుంచి. వాడకానికి అన్నిటికీ బాగున్నాయి. అందుకని మా తాతయ్యని మేము వచ్చాము, వాళ్ళకే అవసరమని ఒక 5 మిషన్లు కొనడానికి వచ్చాము. ప్రజెంట్ ఇక్కడ 3 ఉన్నాయి తీసుకుంటున్నాం. మళ్ళీ వస్తాం తీసుకోవడానికి. ఓకే.
నా పేరు లింకన్.
మాది అమ్మడపూడి.
మాది అంబడపూడి, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. మేము ఈ చేప కట్టరు ఇక్కడ ఉంది అని తెలుసుకొని కొనుక్కటానికి వచ్చాం.
అది గేర్ సిస్టమ్ ఉంది.
గేర్ సిస్టమ్ 3 గేర్లు బాగుందని అందరు చెబితే మేము వచ్చాము చూడటానికి.
మనం వాడుకోవడానికి 2 విధాలుగా స్మాల్ గేరు, లార్జ్ గేర్ అని ఉన్నాయి.
చాఫ్ కటర్ స్పేర్ పార్ట్స్ కూడా లభించును. అలాగే బజాజ్ ఫైనాన్స్, చాలామంది చిన్న చిన్న ఐటమ్స్ తీసుకోవాలని రైతులు కొంతమంది ఈఎంఐ పద్ధతి అడుగుతూ ఉన్నారు. బజాజ్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు బజాజ్ ఫైనాన్స్ ఉందని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కల్పించాము. డౌన్ పేమెంట్ చేసుకొని ఈఎంఐ పద్ధతిలో మీరు బజాజ్ ఫైనాన్స్ కార్డు తీసుకొని, లేదా బజాజ్ కార్డుకి లింక్ అయిన సెల్ నెంబర్ అయినా పర్లేదు చెప్తే మేము బజాజ్ ఫైనాన్స్ ఇవ్వగలం. Okay, thank you.